సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని అమ్మ సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొకమ్మ ఆ అమ్మకే తెలియని చిత్రాలు ఎన్నో ఈ సృష్టిని స్తంభింపజేసే తంత్రాలు ఎన్నో సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొకమ్మ సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ బొట్టు పెట్టి పూజ చేసి గడ్డి మేపి పాలు తాగి వయసు ముదిరి ఒట్టిపోతే తల్లే కోత కోత బొట్టు పెట్టి పూజ చేసి గడ్డి మేపి పాలు తాగి వయసు ముదిరి ఒట్టిపోతే గోవు తల్లే కోత కోత విత్తునాటి పళ్ళు పంచితే తిన్న తీపి మరచిపోయి చెట్టు కొట్టి కట్టెలుమ్మితే లోకమా ఇది న్యాయమా లోకమా ఇది న్యాయమా సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదక అమ్మా సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ ఆకు చాటు పింది ముద్దు తల్లి చాటు బిడ్డ ముద్దు బిడ్డ పెరిగి గడ్డ మూస్తే కన్న తల్లే అడ్డు అడ్డు పోసి ఊసు నేర్పితే చేయి పట్టి నడక నేర్పితే పరుగు తీసి పారిపోతే చేయి మార్చి చిందులేస్తే లోకమా ఇది న్యాయమా లోకమా ఇది న్యాయమా సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ ఆ అమ్మకే తెలియని చిత్రాలు ఎన్నో ఈ సృష్టిని స్తంభింపజేసే తంత్రాలు ఎన్నో సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ సృష్టికర్త ఒక బ్రహ్మ అతనిని సృష్టించినదొక అమ్మ